బలవంతుడు శక్తివంతుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక వాక్యాన్ని చదువుకుని ధ్యానం చేసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయం 6వ వచనం చదువుదాం. మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయం 6వ వచనం. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. దావీదు యొక్క జీవితంలో ఒకసారి ఏమైందంటే, రాజైన సౌలుకు భయపడి దావీదు ఫిలిష్తీయుల ప్రాంతమైనటువంటి సిక్లగు అనే పట్టణంలో కొంతకాలం నివాసం చేశాడండి. ఆ సమయంలో ఒకసారి ఏమైందంటే, ఫిలిస్తీన్లు ఇశ్రాయేలీల మీద యుద్ధానికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది. ఆ సమయంలో దావీదు కూడా వారితో పాటు యుద్ధానికి వెళ్ళాడండి. అయితే ఫిలిస్తీన్లు దావీదును అనుమానించి యుద్ధం జరుగుతున్నప్పుడు ఒకవేళ దావీదు ఇశ్రాయేలీలకు అనుకూలంగా మారిపోతాడేమో అని భయంతో ఫిలిస్తీన్లు దావీదుని యుద్ధానికి రాకుండా వెనక్కి పంపేశారండి. అలాంటి సమయంలో దావీదు వెనక్కి తిరిగి వచ్చే సమయానికి ఏం జరిగిందంటే, అమాలేకీయులు అనేటటువంటి వాళ్ళు దావీదు యొక్క జనాంగం మీద పడి, ఆ యొక్క సిక్లగు అనే ప్రాంతం మీద పడి దోచుకుని దావీదు యొక్క కుటుంబ సభ్యులందరినీ కూడా చెరపట్టినట్లుగా వాక్యంలో చూస్తామండి. ఆ సమయంలో దావీదుతో ఉన్నటువంటి ప్రజలు విసిగిపోయి దావీదును రాళ్లతో కొట్టి చంపాలని ప్రయత్నం చేశారండి. అలాంటి అపాయకరమైనటువంటి పరిస్థితిలో దావీదు అంటండి, యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు అని మొదటి సమూయేలు గ్రంథం 30 అధ్యాయం 6వ వచనంలో చక్కగా వ్రాయబడి ఉందండి. ఎందుకని దావీదు అంత కష్టంలో, అంత అపాయకరమైనటువంటి పరిస్థితిలో ధైర్యాన్ని తెచ్చుకోగలిగాడు అంటే, దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకున్నాడని ఈ వచనంలో చాలా స్పష్టంగా మనం చదువుతున్నామండి. మనం కూడా మన జీవితంలో ధైర్యం కలిగి ఉండాలి. ఎవరిని బట్టి, ఎవరిని చూసి ధైర్యం తెచ్చుకోవాలంటే దేవుని బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలండి. దావీదు తన దేవుని బట్టి ధైర్యాన్ని తెచ్చుకోవటానికి ఏమిటి కారణము అని చూసినట్లయితే గనక అనేకమైన కారణాలు బైబిల్ గ్రంథంలో చూడొచ్చండి. వాటిలో నుంచి 3 కారణాలు ఈ ఉదయకాల సమయంలో ధ్యానం చేద్దామండి. మొదటిగా మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 13వ వచనాన్ని మీరు చదివితే గనక దావీదును దేవుడు అభిషేకించాడు. దేవుని బిడ్డలారా, దావీదును దేవుడు అభిషేకించాడు. ఎందుకంటే సౌలు తర్వాత ఇశ్రాయేలీల మీద రాజుగా ఉండటం కోసం దేవుడు దావీదును ప్రత్యేకంగా అభిషేకించాడండి. ఏ ఉద్దేశంతో దేవుడు దావీదును అభిషేకించాడో ఆ ఉద్దేశం ఇంకా నెరవేరలేదు. దేవుని యొక్క ఉద్దేశం ఇంకా నెరవేరకుండా ఎవరో ప్రజలు మరి విసుగుపోయి రాళ్లతో కొట్టి దావీదుని చంపేయాలని ప్రయత్నం చేస్తే సాధ్యమవుతుందా? సాధ్యం కానే కాదు. కాబట్టి దావీదుకున్న గొప్ప ధైర్యం ఏంటంటే, దేవుడు నన్ను అభిషేకించాడు, ఏ ఉద్దేశంతో దేవుడు అభిషేకించాడో అది నెరవేరే వరకు కూడా నాకు ఎవరు ఏ కీడు చెయ్యలేరు అని దావీదు దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకున్నాడండి. అందుకే 3వ కీర్తన 6వ చరణంలో కూడా దావీదు అంటాడు, 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను అంటాడు దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని బట్టి దావీదుకి ఏం కలిగింది? ధైర్యము కలిగింది. ఇంకా మనం ధ్యానం చేస్తే గనక దావీదుకి దేవుని బట్టి ధైర్యం కలగటానికి మరో కారణం మొదటి సమూయేలు గ్రంథం 17 అధ్యాయంలో 34 నుంచి 37 వచనాలు కానీ, అలాగే మొదటి సమూయేలు గ్రంథం 18 అధ్యాయం 14 వచనం కానీ మీరు చదివితే గనక దేవుడు దావీదుకి తోడుగా ఉన్నాడు అని చక్కగా వ్రాయబడి ఉంది. దేవుని బిడ్డలారా, దేవుడు దావీదుకి తోడై ఉన్నాడు. దావీదు గొర్రెల కాపరగా ఉన్నప్పుడే సింహము ఎలుగుబంటి వచ్చి ఒకసారి గొర్రెలను ఎత్తుకొని పోయే ప్రయత్నం చేస్తున్నప్పుడండి దావీదు వాటిని తరిమి కొట్టి అవలీలంగా చంపేశాడని వాక్యంలో చదువుతామండి. అంత బలం, అంత ధైర్యం దావీదుకి ఎలా వచ్చింది? దేవుడు దావీదుకి తోడుగా ఉన్నాడు. అందుకే దావీదు ప్రజలు రాళ్లతో కొట్టి చంపాలని ఎంత ప్రయత్నం చేసినా కూడా దేవుడు వారి చేతికి దావీదుని అప్పగించలేదండి. అందుకే దేవుణ్ణి చూసి దావీదు ధైర్యం తెచ్చుకున్నాడు. అలాగే మూడవదిగా 144వ కీర్తన 1వ చరణాన్ని మీరు చదివితే గనక దావీదుకు యుద్ధము నేర్పిన వాడు దేవుడే అని వ్రాయబడి ఉందండి. దావీదు తన జీవితంలో ఎప్పుడూ కూడా యుద్ధాభ్యాసం చేయలేదండి, ఎక్కడా కూడా యుద్ధం నేర్చుకోలేదండి. మరి ఎవరు నేర్పించారు? దేవుడే దావీదు చేతి వ్రేళ్లకు యుద్ధము నేర్పించాడు. తనకు వ్యతిరేకంగా చెలరేగుతున్నటువంటి ప్రజలు మోకొమ్మడగా వచ్చి రాళ్లతో కొట్టి చంపేయాలని ప్రయత్నం చేస్తే దావీదు చేతికి యుద్ధమే నేర్పినటువంటి వాడు వారి చేతికి దావీదుని అప్పగిస్తాడా? అప్పగించడో. దావీదుని బలపరిచాడు. అమాలేకీయులతో యుద్ధం చేసే శక్తిని, సామర్థ్యాన్ని దేవుడిచ్చాడు. వారందరి చేతుల్లో నుంచి దేవుడు దావీదుని అద్భుతంగా విడిపించాడండి. కాబట్టి మన జీవితంలో కూడా మన ధైర్యం ఎవరు? దేవుడే. చాలామంది ధనాన్ని చూసుకుని ధైర్యం ఉండటానికి ప్రయత్నం చేస్తారు. బలం చూసుకుని, జనం చూసుకుని, మంది మార్బలం చూసుకుని, ఐశ్వర్యాలు చూసుకుని ధైర్యంగా ఉందామని ప్రయత్నం చేస్తారు దేవుని బిడ్డలారా. కానీ వారు మోసపోతున్నారు. మనకు అసలైన ధైర్యము మన దేవుడే. దావీదుని అభిషేకించి ధైర్యపరిచినటువంటి దేవుడు మనల్ని కూడా అభిషేకిస్తాడు. దావీదుకు తోడుగా ఉండి ధైర్యపరిచిన దేవుడు మనకి తోడుగా ఉంటాడు. దావీదును కాపాడి తోడుగా ఉన్నటువంటి దేవుడు మనకి కూడా తోడై ఉండి మనల్ని కూడా కాచి కాపాడుతాడు. కాబట్టి మనం కూడా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా కూడా దావీదు వలె దేవుని బట్టి ధైర్యం తెచ్చుకునే వారంగా ఉందాం. అలాంటి కృప మహాదేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.